యాభై గడపలు మూడు వందల యాభై మంది నివాసం ఉంటున్న ఆ గ్రామంలో అందరూ ఇప్పుడు బిక్కుబిక్కుమంటూ భయంతో వణుకుతున్నారు. వివరాల్లోకి వెళ్తే అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం అరడకోట పంచాయతీ చుట్టుమెట్ట గ్రామంలో ఈ నెల పంతొమ్మిదవ తేదీన ముగ్గురు మహిళలు సమీపంలోని అడవికి కట్టెల కోసం వెళ్లారు. అకస్మాత్తుగా పెద్ద శబ్దం రావడంతో పాంగి అనసమ్మ అనే గృహిణి అటుగా చూడగా ఒక ఆకారం కనిపించింది. పాంగి అనసనమ్మ పరుగులు పెడుతూ ఇంటికొచ్చి స్పృహ తప్పి పడిపోయింది. స్పృహ కోల్పోయిన పాంగి అనసమ్మను చూసిన తమ్ముడు త్రినాథ్ అదే గ్రామానికి చెందిన భూత వైద్యుడికి విషయం చెప్పాడు. గొరవడుగా పిలువబడే భూత వైద్యుడు కిముడు సహదేవ్ పాంగి అనసమ్మకు మంత్రోచ్చరణ చేస్తూ విభూది చల్లాడు. ఈ నేపథ్యంలో మంత్రోచ్చరణ చేస్తున్న గొరవడు సహదేవు ఒక్కసారిగా కుప్పకూలిపై వాంతులు విరేచనాలతో మృతి చెందాడు. గ్రామస్తులు ఏమి జరిగిందో అని తెలుసుకునేలోపు అనసమ్మకు సపర్యాలు చేస్తున్న తమ్ముడు త్రినాథ్ మృతి చెందాడు. క్షణాల వ్యవధిలో ఇద్దరు మృతి చెందడంతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. చివరకు దహన సంస్కారాల నిమిత్తం శ్మశాన వాటిక వద్ద కొందరు చితిని ఏర్పాటు చేస్తున్న సమయంలో ఒకరి నోటి నుంచి, ఏయ్ మీరెందుకొచ్చారు, ఇప్పటికే ఇద్దరి పని అయిపోయింది, నీ తొడభాగం కావాలి అంటూ కోరడం గ్రామస్తులను మరింత భయాందోళనకు గురిచేసింది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి రావడంతో మీడియా బృందం చుట్టుమెట్ట గ్రామాన్ని సందర్శించగా గ్రామస్తులు తమ గ్రామానికి దోషం పట్టిందని, దయ్యాలతో గ్రామానికి ప్రమాదం పొంచి ఉందని తెలిపారు. అదేవిధంగా గ్రామస్తులందరూ ఏ పనికి వెళ్లకుండా గుంపులు గుంపులుగా రాత్రి పగులు ఒకే చోట ఉంటున్నారు. వైద్య శాఖకు చెందిన ఏఎన్ఎం గ్రామానికి చేరుకుని వైద్య సేవలు అందిస్తున్నారు. చుట్టుమెట్ట గ్రామంలో అసలు ఏం జరిగిందనే Mystery కాలక్రమంలో తెలియాల్సి ఉంది.
చెప్తారులే వాళ్ళు. ఏరా
খোলা হচ্ছে গেলা অলপ চেতনা এলো যে বসলি
తెలుగు కథ
সেটা
వెంటనే ఆన్ the spot.
First కొద్దిగా ధూపం పెట్టి అక్కడ చేయడానికి వెళ్ళారు ఇద్దరు. ఇద్దరు వెళ్తే ఒక డుంబగొర్లు అంటుంటాడు అక్కడ, ఇంకో అతను తోడు వెళ్ళారు. అలా అక్కడ ఇది చేయాలి, ఇది కర్రలు పెట్టి అక్కడ కాల్చడానికి చేస్తామని అక్కడ వెళ్తే మనవాడికి ఒకడికి దయ్యం పట్టింది. దయ్యం పడితే అలా నీకు ఇంకా నాకు ఇద్దరు ఇద్దరిని చంపాను, నువ్వు కూడా కావాలి అని, నీ తోడ మాసం కావాలని నాకు అల్ల అల్లరి పెట్టింది.
ఎవరి తోడా?
అంటే ఇంకో అతను ఇంకో అతను తోడుకెళ్ళిన వాళ్ళు
కట్టేసుకుని వదలలేదంట.
ఇప్పుడు అలా తోసి ఈయన పై పరిగెట్టి వస్తాడు పైకి.
కట్టేసుకుని ఉంటే ఇలా కొట్టేసి తన్నేసి.
ఫోన్ చేస్తే మేమందరం వెళ్ళాము. అప్పుడు గుర్ర గుర్రగడ్డని పట్టుకెళ్ళి ఇప్పుడు అక్కడికి అక్కడ వెళ్ళి మంత్రం చేస్తే మళ్ళీ ఏం చేస్తుంది.